మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి పుట్లూరు కొండారెడ్డి ఈరోజు తన నామినేషన్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు సిపిఐ, సిపిఎం నాయకులు వెంటరాగా Darsi తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావుకు నామపత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా పుట్లూరు కొండారెడ్డి మాట్లాడుతూ.
మన కాంగ్రెస్ పార్టీ స్థానిక అభ్యర్థి అయిన పుట్లూరు కొండారెడ్డి గారితోనే సాధ్యం. కావున మీ విలువైన అతి పవిత్రమైన ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో పుట్లూరు కొండారెడ్డి గారిని గెలిపించుకుందాం. హస్తం గుర్తుపై మనందరూ ఓటు వేద్దాం. ప్రియమైన ఓటర్ మహాశయులారా, కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు ఒక్కసారి విన్నట్లయితే ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇవ్వబడును. ఇంకా మహిళా మహాలక్ష్మి పథకం కింద ఒక లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వబడును. ఇదే కాకుండా రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో మద్దతు ధర, మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా ముప్పై లక్షలు, రాష్ట్రం ద్వారా రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ఉద్యోగాలు, ఉపాధి హామీ, కూలికి రోజుకు కనీసం నాలుగు వందలు వేతనం, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్, రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు ప్రత్యేక హోదా, పది సంవత్సరాల గ్యారంటీ, ఇంకా ఇల్లు లేని వారికి ఐదు లక్షలతో ఇల్లు, కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య. ఇటువంటి వినూత్నమైన పథకాలతో ముందుకు వస్తున్న మన కాంగ్రెస్ పార్టీ స్థానిక అభ్యర్థి అయినటువంటి పుట్లూరు కొండారెడ్డి గారికి హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో గెలిపించుకుందాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే పదమూడవ తేదీ. మన అభ్యర్థి పుట్లూరు కొండారెడ్డి గారు. మీ గుర్తు మన గుర్తు మనందరి గుర్తు హస్తం. హస్తం మీ నేస్తం, హస్తం మీ నేస్తం.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.